సో ఇక్కడ మనకి కొలనుపాకలో శృంగార శిల్పాలు కనిపిస్తాయి. చాలా చోట్ల పాత దేవాలయాల్లో ఇలాంటి శిల్పాలు మనం చూస్తూ ఉంటాం. కొలనుపాకలో శృంగార శిల్పాలు కూడా కనిపిస్తాయి. గుడికి వెళ్ళేటప్పుడు ఎడం వైపున చివర్లో మనం చూస్తాం. సో రెండు శిల్పాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ప్రతి దేవాలయంలో తప్పనిసరిగా ఇట్లాంటివి ఉంటాయి పాతకాలంలో. సో ఈమె ఇలా వెనక్కి తిరిగింది కంప్లీట్గా. సో ఇది ఎక్కడుందో చూడండి లొకేషన్. ఇది ఈ చివర్లో ఈ శిల్పాలు కనిపిస్తాయి. ఇది కొలనుపాక తీర్థంకర విగ్రహం. ఇది మ్యూజియం అన్నమాట. కానీ ఈ లొకేషన్ చూడగానే కొలనుపాక మ్యూజియం అని తెలుస్తుంది. ఎదురుగా ఒక తీర్థంకరుడు కనిపిస్తాడు. నిజానికి ఈయన ఉన్న పీఠం ఏదో చూపిస్తాను. ఈ ప్రవేశ ద్వారం పక్కన ఎడం వైపు గర్భగుడి ఉంది. గర్భగుడికి ఆనుకొని ఈ పీఠం కనిపిస్తుంది. వర్ధమాన మహావీరుడు, మూడు సింహాలు కనిపిస్తాయి. ఇక్కడ ఉండాల్సిన వర్ధమానుడు. కొలనుపాక మ్యూజియంలో ఎడం వైపు నుంచి వెళ్ళేటప్పుడు మన కంటబడని కొన్ని చిన్న చిన్న శిల్పాలను ఇందులో చూపిస్తాను. కొలనుపాకలో మ్యూజియంకి సంబంధించిన శిల్పాలను చూస్తారు. ఈ ఈ ఈ విగ్రహాల పైన కూడా ఒక శిల్పాల వరుస ఉంది. ఈసారి వచ్చినప్పుడు మీరు ఎవరు ఈ పైన ఉన్న వరుసను మిస్ కావద్దు. నేను ఆ పైన ఉన్న వరుసను చూపిస్తాను. ఇక్కడ హనుమ గరుత్మంతుడి యుద్ధం మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఏనుగుల వరుస కనిపిస్తుంది. సో పైన రాష్ట్రకూట లేదా దేవాలయ చిహ్నాలు కనిపిస్తుంటాయి. సింహాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కొన్ని జంతువులు కూడా చిత్రాలు శిల్పాలు కూడా కనిపిస్తున్నాయి. ఏనుగు, బాతు. ఇక్కడ చిన్ననాడు చెప్పుకున్న ఒక స్టోరీ, తాబేలు రెండు బాతుల స్టోరీ కనిపిస్తుంది. ఇక్కడ బాతుల పట్టి, బాతుల వరుస కనిపిస్తుంది. ఇక్కడ నాట్యం చేస్తుంటే తబలలు, మ్యూజిక్ అవి వాయిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆవు, దూడ, పక్కన పశువుల కాపరి కనిపిస్తున్నాడు. సో ఇక్కడ నిత్య జీవితంలో మహిళలు చేసే లేదా ఇతరులు చేసే పనులు కనిపిస్తున్నాయి. పైన చామరగ్రాహి లాంటి శిల్పాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక ఆసక్తికరమైన శిల్పం కనిపిస్తుంది. వర్ధమాన మహావీరుడు. ఇక్కడ మూడు చిన్న చిన్న సింహాల బొమ్మల్ని వర్ధమాన మహావీరుడు శిల్పం కనిపిస్తుంది. ఇక్కడ మరొక శిల్పం కనిపిస్తుంది. బాతుల వరుస మళ్ళీ మొదలైంది. ఇక్కడ అమ్మ తల్లి లజ్జగౌరి శిల్పం కనిపిస్తుంది. ఇక్కడ కోతి గుండకాయ కథ అన్నమాట. రెండు ఒకటే బాతు శరీరం, రెండు తలలు అన్నమాట.
ఇవన్నీ కూడా బాతుల వరుసలు ఈ పై భాగంలో కనిపిస్తున్నాయి. ఇక్కడ మరొక లజ్జగౌరి శిల్పం కనిపిస్తోంది. సింహము కుందేలు కథ తెలిసిందే కదా. ఈ కుందేలు తన తెలివితో సింహాన్ని ఒక బావిలో దూకేలా చేసి చంపేస్తుంది. అది కథ. అశ్వాన్ని అధిరోహిస్తున్నాడు. ఒక బాతు ఏనుగును మింగుతుంది. ఇది కూడా ఇవన్నీ కూడా ఈ పై భాగంలో కనిపిస్తున్నాయి. ఇట్లాంటి ప్రతి చిన్న దేనిని కూడా మీరు వదిలిపెట్టొద్దు. ఇవి కొన్ని కథలు అయి ఉంటాయి. ఎలా ఉండేదో మనం ఊహించుకోవచ్చు. తీర్థంకరుడికి విష్ణుకర్ర ఊపుతుంది, చామర గ్రాహి ఇంత పెద్దగా ఉంది అంటే మూల శిల్పం ఇంకెంత పెద్దగా ఉండాలో. చండీశ్వరి సహిత స్వయంభూ సోమేశ్వర స్వామి దేవస్థానము, యాదాద్రి భువనగిరి జిల్లా, కొలనుపాక, ఆలేరు మండలం, తెలంగాణ. కొలనుపాక దేవాలయాల సముదాయం ఇది. కొలనుపాక సోమేశ్వరాలయం నందికి కుడివైపున ఒక లోటస్ కనిపిస్తుంది, ఎడం వైపు కూడా మరొకటి కనిపిస్తుంది. అయితే ఇవి ఇతర బండలు తొలగించి ఇక్కడ పరుపు బండలుగా వేశారు. ఈ తొక్కుడు బండల పైన కూడా శాసనాలు కనిపిస్తాయి. ఇక్కడ దీన్ని తిప్పివేశారు. అంటే అట్లా ఉండాల్సిన బండని ఇట్లా తిప్పేశారు. అంటే ఇవన్నీ కూడా రీకన్స్ట్రక్ట్ అయినాయి. ఈ మొత్తం కూడా రీకన్స్ట్రక్షనే. ధ్వజస్తంభం ఈ పిల్లర్స్కి లోటస్ కనిపిస్తుంది. బ్యూటిఫుల్గా ఉండదు ఈ లోటస్. సోమేశ్వరాలయంలోని ఈ స్తంభాలు 3-4 రకాలుగా కనిపిస్తాయి. అందులో ఈ లోటస్ ప్రత్యేకం. ఇట్లాంటివి 4 కనిపిస్తున్నాయి. నంది మండపం అన్నట్టు ఇప్పుడు ప్రజెంట్. చండీశ్వరి దేవి ఆలయం ముందు మరొక లోటస్ కనిపిస్తుంది. ఇవి ఆలయాల పైన ఇట్లా బోర్లేసేవి ఉంటాయి, అట్లాంటివి అన్నమాట. అనేకం ఇట్లా కనిపిస్తున్నాయి. అంటే దేవాలయాలు కూల్చేశారు, మళ్ళీ తిరిగి కొన్ని నిర్మించారు. కొలనుపాక దేవాలయం ఇది.
ఆలయంకు ఎడం వైపున శిథిల దేవాలయంలో పొట్టి మెడగలిగిన నందులు, భారీ ఆకారంగానే పొట్టి తలలు, చిన్న చిన్న తలలు. ఆలయానికి ఎడం వైపు 501 శివలింగాలు చెక్కిన వైపుకు వెళ్ళినప్పుడు ఆ ఆలయానికి కుడివైపున కనిపిస్తుంది. ఈమె రెండు చేతుల పద్మాలు కనిపిస్తున్నాయి, సూర్యచంద్రుడు. ఈమె పద్మావతి. ఇక్కడ రెండు చేపలు, ఇక్కడ వేట దృశ్యం కనిపిస్తుంది. చతురస్రాకారంగా నిర్మించిన రాతితో నిర్మించిన బావి ఇది. శివలింగం నుంచి ఇందులోకి వస్తుంది అభిషేకించిన నీళ్ళన్నీ కూడా. దేవాలయానికి ఆనుకొని కోనేరు కనిపిస్తుంది. ఇది కొలనుపాక సోమేశ్వర ఆలయంలో ఉన్నటువంటి కోనేరు. ప్రస్తుతానికి నీళ్లు లేవు. రెండు దేవాలయాల మధ్యన ఈ కోనేరు కనిపిస్తుంది. 501 శివలింగాలు ఇక్కడే కనిపిస్తాయి. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి కనిపిస్తాడు. ఇక్కడే మళ్ళా శివలింగం కనిపిస్తుంది.